మంచి చేశామని జనాలు అనుకుంటే మద్దతు ఇవ్వండి అంటే జనాలు అనుకోవట్లే. ముఖ్యమంత్రి గారు మీరు మంచి చేశారని ఈ తెలంగాణ ప్రజలు అనుకోవట్లేదు. ఎందుకు అంటే మంచి అంటే ఏంటంటే మీరు రైతులు మీ కుటుంబ సభ్యులు అన్నారు, రైతులు మీ కుటుంబ సభ్యులు అన్నారు. నిన్న ఒక యూట్యూబ్ విలేకరి పోయి జనగామలో అడుగుతూ ఉంటే ఈ అవ్వ ఆవేదన ఆవేదన కాదు, అది వాళ్ళ గోడు, వాళ్ళ బాధ, వాళ్ళ కన్నీళ్ళు అన్నీ కూడా ఒకసారి తన్నుకొచ్చినాయి. మీరు నిజంగా మంచి చేసి ఉంటే ఈ అవ్వకి ఎందుకు ఇంత ఆవేదన? మీరు నిజంగా జనాలకు మంచి చేసే ఉంటే మీరే అన్నారు ఓ సభలో, భువనగిరి సభలో అన్నారు, రైతులు నా కుటుంబ సభ్యులు, నా కుటుంబ సభ్యులు అన్నారు. మీ తల్లి వయసు ఉంటుంది మాకు, మీ చిన్నమ్మ వయసో మీ తల్లి వయసో మీ పిన్ని వయసో ఉండుంటుంది కదా. అమ్మ లాంటి ఈ అవ్వను ఎందుకు ఇంత గోసబుచ్చుతున్నారు? మీరు నిజంగా మంచి చేసే ఉంటే ఈమెకి ఈ గోడు ఎందుకు వచ్చింది? ఈమె వడ్ల గురించి వెళ్ళి, ఈమె పండించిన పంట గురించి వెళ్ళి ఇంత బాధపడవలసిన పరిస్థితి ఈ అవ్వకి ఎందుకు వచ్చింది? నిజంగా మీరు మంచి చేసి ఉంటే అనేది మీరు ఆలోచించుకోవాలి దయచేసి ముఖ్యమంత్రి గారు. ఈ జనాలు డిసైడ్ చేస్తారు మీరు మంచి చేసిండ్రా లేదా, ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల జనాలకు లబ్ధి చేకూరిందా లేదా అనేది యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు కూడా రియాలిటీలోనే బ్రతుకుతారు మీరు ఎన్ని మాటలు చెప్పినా కూడా. సరే ఓసారి చూద్దాం. రిజర్వేషన్లు ఎత్తేసుడే బీజేపీ కోర్ ఐడియాలజీ. రిజర్వేషన్లు ఉంటాయని మోదీ ఎందుకు చెప్తలే? పదేళ్ళు సీఎంగా ఉంటా, కొత్త తరానికి మార్గదర్శనం చేస్తా. ఇక రిజర్వేషన్లు ఎత్తేయడానికే కోర్ ఐడియాలజీ తోటి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మరి ఒకవేళ ఎత్తేయకపోతే ఎందుకు రిజర్వేషన్లు ఉంటాయని ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు చెప్పలేకపోతున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. రిజర్వేషన్లు ఎత్తేసుడు ఎవడి అబ్బా తరం కాదు. నేను మళ్ళా చెప్తున్నా, నేను మళ్ళా రిపీట్ చేస్తున్నా, ఎవడి అబ్బ తరం కాదు ఇది. వాళ్ళ తాతలు ముత్తాతలు దిగొచ్చినా కూడా రాజ్యాంగాన్ని టచ్ కూడా చేయలేరు. ఇది నిజం. ఒక్కసారి రాజ్యాంగాన్ని టచ్ చేసి చూడండి, నిజంగా రిజర్వేషన్లు ఎత్తేసే ప్రయత్నం చేసి చూడండి, నాలకేసి కొడతారు ఒక్కొక్కటి. మీరు అంటా ఉంటారు కదా ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు బట్ట ఇప్పించి డ్రాయర్ మీద ఉరికిచ్చి కొడతా అని అంటారు కదా. రిజర్వేషన్లు కానీ ఎత్తేసే ప్రయత్నం ఎవడైనా చేస్తే నిజంగా డ్రాయర్ మీద డ్రాయర్ మీద ఉరికిచ్చి కొడతారు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే రిజర్వేషన్ల వల్ల కొన్ని వర్గాలకు ఎవరైతే అగ్ర కులస్తులు అని ఒక ఉన్నారో, ఆ కేటగిరీ ఉన్నదో, ఆ కమ్యూనిటీ ఉన్నదో, వాళ్ళలో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒక రెడ్డి కులం, నేను మొన్న కూడా చెప్పిన మార్నింగ్ న్యూస్లో, రెడ్డి, ఆర్యవైశ్య సంథింగ్ ఇటువంటి కులాలలో ఉండి పుట్టి కూడా పేదరికాన్ని అనుభవిస్తున్న వారికి రిజర్వేషన్ లేకపోవడం అనేది నిజంగా ఒక బాధాకరమైన విషయమే. నేను ఏమంటా ఉన్నా అంటే, మీరు నిజంగా రిజర్వేషన్ ఎత్తేయాలనే ఆలోచన ఎవరికైనా ఉంటే, రిజర్వేషన్ ఎత్తేసే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉంటే, రాజ్యాంగాన్ని ముట్టుకోగలిగే సత్తా ఎవరికైనా ఉంటే, అంత దమ్ము ధైర్యం మీ దగ్గర ఉంటే ఫస్ట్ కులాన్ని తీసేయండి, మతాన్ని తీసేయండి, ఈ దేశంలో అన్టచబిలిటీని తీసేయండి, కుల వివక్షతను తీసేయండి, క్యాస్ట్ సర్టిఫికేషన్ను మీరు కాలబెట్టండి. స్కూళ్ళలో, పాఠశాలల్లో, కాలేజీల్లో, ఆసుపత్రుల్లో కూడా, ఆఖరికి ఎక్కడ పోయినా కూడా మీరు క్యాస్ట్ ఏంటి అని అడిగి మరీ రాసుకుంటా ఉన్నారు కదా, అటువంటి సిస్టాన్ని తీసేయండి. ఫస్ట్ ఈ దేశంలో మీరు రిజర్వేషన్లు తీసేయాలంటే క్యాస్ట్ని తీసేయాలి. ఒక వ్యక్తికి వీడు అంటరాని వాడు, వీడు తక్కువ కులస్తుడు, వీడు నిమ్న వర్గానికి చెందినవాడు అనే ఒక భావన, అనే ఒక ముద్ర వాడి పైన లేకపోతే వాడికి రిజర్వేషన్లతో పనిలే, వాడు బిందాస్గా దర్జాగా కాలర్ ఎగిరేసుకొని పోతాడు. వాడిపైన వివక్షత లేనప్పుడు ఈ చాలామంది గమనించాల్సిన విషయం విషయం ఏంటంటే, అంబేద్కర్ గారు ఎందుకు తీసుకొచ్చిండ్రు ఈ రిజర్వేషన్ అనేది మీకు ఒకసారి తెలియజేయాలనుకుంటున్నా. అసలు రిజర్వేషన్ అనేది ఎందుకు వచ్చిందబ్బా? అసలు రిజర్వేషన్ ఎందుకు వచ్చింది అంటే, చాలామంది చదువుకున్న వ్యక్తులకు ఈ సొసైటీలో ఎక్కడైనా కూడా గౌరవం ఉంటుంది. ఒక ఐఏఎస్కు, ఒక ఐపీఎస్కు, ఐఏఎస్కు ఐపీఎస్కు కానీ, లేకపోతే డాక్టర్లకు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికైనా కూడా ఐఏఎస్ ఐఏఎస్ అనటానికి ఎస్సీ కానీ, లేకపోతే ఎస్టీ కానీ, లేకపోతే ఏ గిరిజన బిడ్డ కానీ, రెడ్డి కానీ, గౌడు కానీ, కురుమ కానీ, వెలమ కానీ, రావు కానీ, ఎవరైనా కానీ ఐఏఎస్ అనే అధికారికి దేశంలో ఎవడైనా కూడా కనిపిస్తే సలాం కొట్టాలి, సలాం కొట్టాల్సిందే. ఎందుకంటే ఆయన ఉన్న హోదాకి, ఆయన యొక్క స్థాయికి, ఆయన నిర్వర్తించే పనులకు ఖచ్చితంగా సలాం కొట్టాలి. ఈ ఐఏఎస్లో ఒక ఎస్సీ ఉన్నాడు అనుకో, రెడ్డి రెడ్డి కానిస్టేబుల్ అయినా కూడా పోయి సలాం కొట్టాలి. ఒక ఆర్యవైశ్య హెడ్ కానిస్టేబుల్ అయినా కూడా పోయి సలాం కొట్టాలి. ఒక రావు ఎస్ఐ అయినా కూడా, సిఐ అయినా కూడా ఈ ఐఏఎస్ కింద పనిచేయాలి.